శృంగవరపుకోటమండలంకేంద్రంలోగలఅంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేసిన పెద్దఖండేపల్లి సర్పంచ్ ఏళ్ల రమణ. నిన్న పెద్దఖండేపల్లి గ్రామంలో గ్రామసభ నిర్వహించేందుకు ముందు రోజు పంచాయతీ అంతా దండోరా వేయించామని, మరుసటి రోజు గ్రామసభను నిర్వహించకుండా పోలీసులు అడ్డుకుని సర్పంచ్ ని దన్ను దౌర్జన్యంగా ఉదయం 10 గంటలకు పోలీస్ స్టేషన్ తీసుకువెళ్లి మధ్యాహ్నం 3 గంటల వరకు వదలలేదని, సంతకం పెట్టమన్నాను, నేను పెట్టకపోవడంతో నన్ను విడిచిపెట్టారని తెలిపారు. అంతేకాకుండా ఒక పంచాయతీ గ్రామ పౌరుడైన నన్ను నా విధులకు చేసుకోకుండా భంగం కలిగించడం పోలీసు వారికి ఎంతవరకు సమంజసమని మండిపడ్డారు. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లు గడిచినా ఇప్పటికీ ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ లేకుండా పోతుందని, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, వైఎస్ ఎంపీపీ, వివిధ పంచాయతీల సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే గ్రామ సర్పంచ్ అరెస్ట్ చేసిన సర్పంచ్ వెంటనే, గ్రామ సర్పంచ్ అరెస్ట్ చేసిన అధికారులు వెంటనే. జై భీమ్. సర్పంచ్ హక్కుల్ని, సర్పంచ్ హక్కుల్ని, గ్రామ సర్పంచ్ అరెస్ట్ చేసిన అధికారుల్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్. గ్రామ సర్పంచ్ అరెస్ట్ చేసిన అధికారుల్ని, గ్రామ సర్పంచ్ అరెస్ట్ చేసిన అధికారుల్ని, రాజ్యాంగాన్ని.
నేను సర్పంచ్ పెదకండేపల్లి. నిన్న గ్రామసభ నిర్వహించున్నాను. ఆ గ్రామసభలో అలాగే హెల్త్ డిపార్ట్మెంటు ఒకటి, రెండోది గ్రామసభ ఒకటి, మూడోది కోల్డ్ ఫారంకి ఎన్ఓసి కావాల్సిన ఒకటి, ఈ దరిమిల గ్రామసభ పెట్టడం జరిగింది. దాని దృష్ట్యా నేను గ్రామసభ స్టార్ట్ చేయకముందే పోలీసు వారు మొత్తం బెటాలియన్ అంతా వచ్చి గ్రామసభ ఏ విధంగా పెట్టామని చెప్పేసి అంటే, సార్ నేనంతా కూడా పంచాయతీ భయాల ప్రకారంగా వార్డు మెంబర్లకి, గ్రామ ప్రజలకి, గ్రామ ప్రజల కోరిక మేరకు నేను గ్రామసభ నిర్వహించడం జరిగిందని చెప్పినా సరే దాన్ని బేఖాతరు చేసి నన్ను బలవంతంగా కనీసం హెల్త్ డిపార్ట్మెంట్ నేను ఎలా స్టార్ట్ చేయకముందే నన్ను అరెస్ట్ చేసి ఎస్కోట్ పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. కానీ ఒక గ్రామ సర్పంచ్గా మాకు విధులు నిర్వహణలో అసలు మాకు రైట్ ఉన్నదా లేదనేది చాలా ప్రశ్నార్థకంగా, నేనైతే చాలా బాధాకరంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సుమారు 2.5 గంటలు, ఉదయం 10 గంటలకు తీసుకెళ్ళిపోయి మధ్యాహ్నం 2:30 వరకు కూడా నన్ను నిర్బంధించి, నన్ను పేపర్ మీద సంతకం కూడా పెట్టమంటే నేను పెట్టను, మీరు కేసు ఫైల్ చేస్తే ఫైల్ చేయండి, నేను చేసిన తప్పు ఏంటనేది, నేను గ్రామ సభ నిర్వహించడం తప్పు ఏంటనేది దాన్ని తగిన ఎంక్వైరీ చేసి నాకు పోలీసు వారి మీద నా మీద తగిన ఎంక్వైరీ చేసి దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియపరుస్తున్నాను.